బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, రబీఉల్ అవ్వల్ మాసాన్ని పురస్కరించుకుని మనం ప్రతిరోజు కూడా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క జీవిత విశేషాలు, ఆయన గుణగణాల గురించి తెలుసుకుంటూ ఉన్నాము. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎవరిని కలుసుకున్నా ముందుగా ఆయన సలాం చెప్పేవారు. చూడండి, నేను సలాం గురించి చాలా సందర్భాల్లో చెప్పాను, ఇది పెద్దవాళ్ళకు చిన్నవాళ్ళు చేసేది కాదని. ప్రవక్త వారు చిన్నపిల్లలకు సలాం చేసేవారు. సలాం అంటే మళ్ళా చెప్తున్నాను, పరులు మంచిని కోరుకోవడమే కదా, నువ్వు చల్లగా ఉండాలి, దైవం నన్ను చల్లగా చూడాలని కోరుకోవడమే కదా. ఇంకా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎవరైనా ఏదైనా చెప్తున్నప్పుడు చాలా కాన్సన్ట్రేషన్గా వినేవారు. ఎందుకంటే మనం చెప్పాలి అంటే ముందు వినాలి, వినడం నేర్చుకోవాలి. ముందు మనం ఎదుటి వ్యక్తి ఏం చెప్తున్నాడో విన్నప్పుడు, మనం చెప్తున్నప్పుడు అతను వింటాడు. మనం ఇప్పుడు ప్రస్తుతం మనం ఎవరిది వినం, మనది మాత్రం చెప్పుకుంటూ వెళ్ళిపోతాం. అలాగే కరచాలం చేసేవారు. అయితే ఇప్పుడు ఈ మహమ్మారి కాలంలో మనం ఈ కరచాలాన్ని కాసేపు పక్కన పెట్టంటే శాశ్వతం కాదు సుమా. వ్యాక్సిన్ అది వచ్చేసింది అనుకుంటే మళ్ళీ మామూలుగా మనం, ఎందుకంటే ఈ కౌగిలింతలో నా సోదరుని నేను తనివి తీరా ఇలా గట్టిగా పట్టుకోవడంలో ఉన్నటువంటి ఆత్మసంతృప్తి, షేక్ హ్యాండ్ ఇవ్వడంలో ఉన్నటువంటి ఆత్మసంతృప్తి మిగతా ఇది రాదు కదండి. అయితే ఇప్పుడు మహమ్మారి ఉంది కాబట్టి మనం కొంచెం దూరంగా ఉంటున్నాము. చిన్న దైవం తెలిస్తే మళ్ళా మునుపటి రోజులు ముందు మనం చూస్తాం. ప్రవక్త వారు కరచాలం చేసేవారు. కరచాలం చేసి అవతలి వ్యక్తి విడిపించుకునే వరకు కూడా అతని చెయ్యిని విడిచిపెట్టేవారు కాదు. మనం కూడా షేక్ హ్యాండ్ ఇస్తాం, చాలా వీక్గా ఇస్తాం. అలా ఎందుకు వచ్చిన గొడవరా బాబు, ఇస్తే ఇవ్వకపోతే ఏం ఫీల్ అవుతాడో, ఇస్తే ఏమంటుకుంటాయో అని చెప్పేసి మనము ఈ ఇచ్చి ఇవ్వనట్టుగా అలా ఇస్తుంటాం, మెల్లగా మెత్తగా ఉంటాయి. మనము షేక్ హ్యాండ్ ఇచ్చే తీరులోనే మన అభిమానము, వారిపై మనం చూపించే అభిమానము తెలిసిపోవాలి. అంత గట్టిగా ఉండాలి. అలాగని చెప్పేసి చేతులు నలిపేయడం కాదు సుమా. అంటే ఆ పట్టులో మన అభిమానం అతనికి తెలియాలి, నన్ను ఎంతగా అభిమానిస్తున్నాడు ఇతను, నన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడు అని చెప్పేసి. సోదర మహాశయ, ప్రవక్త వారు ఆ విధంగా చేసేవారు. ఇంకా ఇంకా ఏంటంటే ఎవరైనా వచ్చినప్పుడు లేచి వాళ్లకు ఆ ఆఫర్ ఇచ్చేవారు, కూర్చోవడానికి ఆఫర్ ఇచ్చేవారు. నేను ప్రవక్తను కదా అని చెప్పేసి ఆయన ఎప్పుడు కూడా స్పెషల్గా ఎక్కడ కూడా లేదు. ప్రవక్త వారు ఎవరు అని చెప్పేసి కొత్త వాళ్ళు వస్తే వెతికేవారు, ఎక్కడ ఆయన ప్రవక్త అంటే ఎవరున్నారు అని చెప్పేసి. మనమా ఒక చిన్న వీధి స్థాయి ఏదైనా పదవి వచ్చిందంటే నలుగురు నేసుకుని తిరుగుతాం కదండి, మనం చూస్తున్నాం కదా. గొప్ప ఫీల్ అవడం కోసము, అందరిలో హైలైట్ అవ్వడం కోసం మంచి ప్రయత్నం చేస్తుంటాడు. ఒక వీధి స్థాయి ఒక వార్డు మెంబర్ అయ్యాడంటే నలుగురు తిరుగుతుంటారు చుట్టూరు కూడా.